ఈ జత కురువోడు బోయేడంట జతకు పేరు శివ. కురువోడు బోయేడంట.
ఏం తన్యాలం చేశారు ఏమి?
మళ్ళీ మీరన్నా ఎవరైనా ఉంటే మా మీదకి వచ్చారు ఇద్దరు పేర్లు అంటారు.
ఏ తన్నాన్ని తన్నిచ్చారు స్వామి, మరేంటి ఇంత దారుణమా? ఏం పేర్లు అవి? కుర్రవాడు బోయోడా? అయ్యా దయచేసి సంబంధం లేదు చూడండి, మాకు మీరు తప్పుగా అనుకోవద్దండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా కేక మిత్రమా, వేగం పెంచుకోవాలి మిత్రమా. కేక కేక కేక, ఐరా ఐరా ఐరా. అసలు సిసలైన డేగు కుర్ర పిల్లలు ఆ యొక్క రథసారథి. ఐరా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా కేక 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 మిత్రమా, వేగం పెంచాలి ఇంకా నువ్వు. కుర్రోడు బోయోడు, కుర్రోడు బోయోలా, పూర్వ వంశస్థులు బోయ వంశస్థులు వాల్మీకి వంశస్థులు ఇద్దరు కూడా కలిసి జోరుగా బయలుదేరుతున్నారు ఎద్దుల జత వారు. చూడాలి మరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
ఆహా వేగం పెంచాలి మిత్రమా, గుమ్మరాల పాల్గొ గారు. గుడికల వాసస్సులు దయచేసి మీరు కూడా సిద్ధపరచుకోవాలి. కొత్త సరుకు రాబోతున్నది, నెక్స్ట్ సరుకు కూడా. ఆ సరుకు కూడా బేరానికి ఉంది మిత్రమా, గుర్తుపెట్టుకోవాలా. వచ్చిన తర్వాత బేరం కూడా చెప్తాం. ఆ రావాలి మిత్రమా, ఇంకా వేగం పెంచాలా. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
చంపునేమా వాళ్ళు ఎత్తులో ఎట్లా పోతుంది?
ఆహా, కేక కేక, వేగం పెంచాలా? చాలా బాగా సుశాన్ గారు. డ్రాలో పన్నెండు జత వారు దయచేసి సిద్ధంగా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
అబ్బా అబ్బా, ఈ అవ్వ మెట్రో వేగం పెంచుకోవాలా? కేక కేక కేక, అదే అదే, వేగం పెంచాలి మిత్రమా. కేక కేక, అదే అదే. ఆహా, శ్రీనివాస్ గారు ఆడు కాదు ఈడు కాదు, ఏకంగా పులివెందుల జిల్లాలోనే ఏకంగా హలో బల్ల స్థాయిలో
మీరు లైన్ పిచ్చాడు.
పిచ్చోడు బాబు, పిచ్చి పొడి పిచ్చి వారు లైన్ అమ్మా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కేక కేక.
Driving battery.
Hello mic test, battery check చేసుకోమా. Hello
ఏడో రౌండ్ ఏడవ రౌండ్
చెక్ చేసి ఇస్తాను.
అటు పోతే బ్యాటరీ వస్తుంది. అటువో
పట్టడానికి పట్టడానికి నాకు బాగా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏడు రౌండ్లు అంట మొదటి స్థానానికి గిర్రైపోయాడు. ఈడే కొంచెం టైట్.
హలో కేక, ఐ ఐ ఐరా మిత్రమా, ఈ జత చూడాలా మిత్ర. డ్రాలో పన్నెండు జత వారు అన్నగారు మీ జత.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఉన్నారు.
ఎనిమిదోది ఇప్పుడు వస్తే తొమ్మిదోది.
తొమ్మిదవ రౌండ్ ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కేవలం రెండు. ఆ, వచ్చే రౌండ్ ఐదు, ఐదు.
కేక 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 మిత్రమా వేగం పెంచుకోవాలి. అన్నా మీ జత కంప్యూటర్ సిద్ధప
పదవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రౌండ్లో ఐదు సెకండ్లు ముందు.
అబ్బో అబ్బో మిత్రమా కేక ఇదే స్పీడ్ పెంచుకోవాలను. పోరాడితే పోయేదేం లేదు హుస్సేన్ గారు.
పదకొండు ఏడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా మిత్రమా కేక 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 బాబు అదంతా నువ్వు అదుపు తీసుకోమ్మా.
మాత్రమే ఆ తాడు తిరిగి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
సమానం చాలా ఉంది నీకు. స్థానం నీదే. కాదు నీ స్పీడ్ మిత్రమా ఈ రోజు మాత్రమా. జోరు కాదే అన్న రాజేష్ గారు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. పూర్తయినది. ఏం స్పీడ్ నాయన ఈరోజు. అబ్బాయికి కొంచెం గాలాడింది, నీళ్లు తాపొద్దండి, నీళ్లు తాప. ఆ అబ్బాయిని
శ్రీ గంజుల బడసాహెబ్ గారి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాళకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వారి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
కూడా ఎన్నడూ కూడా ఇలా స్కోర్ రాలేదు.